Jungle.
Double seven T V ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం పెదజగ్గంపేట గ్రామంలో ఎన్నికల ప్రచారాన్ని నర్సీపట్నం ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ నిర్వహించారు. గ్రామంలో మహిళలు హారతులు పట్టి స్వాగతం పలికారు. ఆయన గ్రామపుర వీధుల్లో ప్రతి ఇంటికి వెళ్లి రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేసిన మోసాలను వివరించారు. ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు ఆరు వందలు హామీలు ఇచ్చి అరవై హామీలు కూడా నెరవేర్చలేదని అన్నారు. ముఖ్యంగా రైతులను మోసం చేసిన ఘనత చంద్రబాబు నాయుడుకే చెందుతుందన్నారు. అలాగే డ్వాక్రా రుణమాఫీ పేరుతో మహిళలను మోసం చేసింది చంద్రబాబు అని అన్నారు. ముఖ్యంగా నిరుద్యోగ యువతను మోసం చేసి ఓట్లు వేయించుకుని అధికారంలోకి వచ్చిన తర్వాత నిరుద్యోగ భృతి ఇవ్వలేదని అన్నారు. ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తానని, లేని పక్షంలో నిరుద్యోగ యువతకి నిరుద్యోగ భృతి ఇస్తానని ఎన్నికల్లో చెప్పిన మాట నిజం కాదా అని ప్రశ్నించారు. నిరుద్యోగ యువత ఒక్కొక్కరికి అయ్యన్న పాత్రుడు ఒక లక్ష ఇరవై వేలు బాకీ ఉన్నారని అన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డికే చెందుతుందని అన్నారు. ఒక వందకి ఒక వంద శాతం మహిళలు మళ్లీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారని అన్నారు. గ్రామంలో ఉన్న నాయకులు ప్రతి ఇంటికి వెళ్లి జగనన్న చేసిన సంక్షేమ పథకాలు ప్రజలకు వివరించాలని కోరారు. అలాగే చంద్రబాబు తప్పుడు హామీలను ప్రజలకు వివరించాలని కార్యకర్తలను కోరారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు లగుడు నాగేశ్వరరావు, ఎంపీపీ సాగిన లక్షణమూర్తి, పెద్ద జగ్గంపేట సర్పంచ్ సోమన్న దొర, వివిధ గ్రామాల నుంచి వచ్చిన వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు మరి నాతవరం మండలం సంబంధించి పి జగ్గంపేట గ్రామం నుంచి కూడా మరి ఎన్నికల ప్రచారంలో ముఖ్యంగా భాగంగా అంటే రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు ఏమైనా హామీలు ఇచ్చి ఎన్ని నెరవేర్చారు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు ఏం చెప్పి ఏం చేశారు, దాని మీద ప్రజలకు తెలియపరచాలనే ఉద్దేశం మీద మరి ఈరోజు గడప గడపకి కార్యక్రమం మరి ఈరోజు పార్టీ నాయకుల ఆధ్వర్యంలో అందరం కూడా చెప్పడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమానికి ఈ గ్రామం నుంచి కూడా ఈ కార్యక్రమం శ్రీకారం చూడడం జరుగుతుంది. అదే ముఖ్యంగా మీ ద్వారా ఇక్కడ ఉన్న పత్రికా పెద్దలందరి ద్వారా ఈ నర్సీపట్నం నియోజక ప్రజలకు కానీ ప్రతి ఒక్కరికి కూడా తెలియాలి ఏంటంటే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఆనాడు చంద్రబాబు నాయుడు ఎన్నో హామీలు, ఆచరణ సాధ్యం కాని హామీలన్నీ కూడా సుమారుగా ఆరు వందల హామీలు కూడా నెరవేర్చ చెప్పడం ఇవ్వడం జరిగింది. అయితే అందులో ఎన్ని నెరవేర్చారంటే కనీసం అరవై కూడా, అంటే కనీసం పది శాతం కూడా నెరవేర్చలేదు. అందులో కొన్ని విషయాలు మీకు చెప్పాలనుకుంటే ఆనాడు రైతులను దృష్టిలో పెట్టుకొని తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే రుణాలన్నీ కూడా మాఫీ చేస్తుంటే పాపం చాలా మంది మరి రైతులందరూ కూడా చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే రుణాలన్నీ కూడా మాఫీ అవుతాయని చెప్పి ఎంతో ఆశపడి చాలా మంది ఓట్లేసి గెలిపించారు. తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత మాట మార్చారు చంద్రబాబు. వ్యవసాయ రుణాలు కాదు పంట రుణాలు అన్నారు, స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ అన్నారు. ఇంట్లో ఇద్దరు ముగ్గురు తీసుకుంటే లోను అందరికేమో ఒకరికి ఇస్తా అన్నారు. ఆ ఒకరు కూడా రెండు లక్షలు మూడు లక్షలు తీసుకుంటే అందరికేమో ఒక లక్ష యాభై వేలు ఇస్తాను తప్ప ఇంకేమో అన్నారు. ఆ లక్ష యాభై వేలు కూడా ఒకసారి ఏమో నేను ఐదు దఫాలకు ఇస్తానని చెప్పి ఎలాగ లేనిపోని ఆంక్షలు పెట్టి ఆనాడు రైతులకు ఇచ్చిన మాట తప్పి రైతులు మోసం చేసిన చరిత్ర చంద్రబాబు నాయుడుది. ఆ విషయం ఒకసారి మరి మీ ద్వారా ఈ నియోజకవర్గ ప్రజలు ఉన్న రైతాంగాలందరూ కూడా తెలియపరచడం జరుగుతుంది. అలాగే డ్వాక్రా రుణాలు కూడా అలాగే అన్నారు. మేము అధికారంలోకి వస్తే డ్వాక్రా రుణాలన్నీ కూడా బేషరతుగా మాఫీ చేస్తుంటే పాపం చాలా మంది డ్వాక్రా అక్క చెల్లెములు చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే డ్వాక్రా రుణాలన్నీ మాఫీ అవుతుందని చెప్పి ఎంతో పడి చాలా మంది మరి ఓట్లేసి గెలిపించారు. తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత డ్వాక్రా మహిళల రుణాలు మొత్తం కాదు లక్ష రూపాయలని ఒకసారి అన్నారు, తర్వాత పదివేలని ఒకసారి అన్నారు, ఒకసారి మూడు వేలు అన్నారు, ఒకసారి మూడు వేలు అన్నారు, ఒకసారి నాలుగు వేలు అన్నారు. అంటే ఈ విధంగా లేనిపోయిన ఆంక్షలు పెట్టి డ్వాక్రా మహిళల్ని కూడా మోసం చేసిన చరిత్ర చంద్రబాబు నాయుడుది. అలాగే ఇంటికో ఉద్యోగం అన్నారు ఆ రోజు. పాపం చాలా మంది నిరుద్యోగులందరూ కూడా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే రెండు వేలని ఇస్తారని చెప్పి నిరుద్యోగులు అయితే అని చెప్పి చాలా మంది మరి నిరుద్యోగులందరూ ఓట్లేసి గెలిపిస్తే తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక ఉద్యోగం లేదు సరి కదా రెండు వేల రూపాయలు కూడా ఇవ్వలేదు. అంటే ఈ రోజు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అరవై నెలలు మరి చంద్రబాబు పరిపాలన ఉంది. అంటే ఒక్కొక్కరికి ఇంటికి ఉద్యోగం లేదు కనుక ప్రతి ఒక్కరికి ఇంటికి ఉద్యోగం ఇవ్వాలి, ఇవ్వలేదు కనుక ప్రతి ఇంటికి కూడా రెండు వేలు చొప్పున అరవై నెలలకి లక్ష ఇరవై వేల రూపాయలు ఈ రోజు మరి ఇక్కడ నాయకత్వం వస్తున్న అయ్యన్న పాత్రుడు బాకీ ఉండడం సంగతి ఈ రోజు నిరుద్యోగులందరూ కూడా తెలియపరచడం జరుగుతుంది. ఎందుకంటే ఆ రోజు ఎక్కడ చూసినా సరే రెండు వేల పద్నాలుగు ఎన్నికలో ఏ గోడ కూడా ఖాళీ లేదు. జాబ్ కావాలంటే బాబు రావాలి, జాబ్ కావాలంటే బాబు రావాలంటే పాపం చాలా మంది నిరుద్యోగులు పాపం జాబ్ కావాలంటే బాబు రావాలని చెప్పి ఓట్లేసి గెలిపిస్తే ఈ రోజు ఒక్క ఉద్యోగం అయినా సరే ఇంట్లో ఇక నర్సీపట్నం నిధులు ఇస్తారని చెప్పి అడుగుతున్నా. ఇవ్వలేదు సరి కదా లక్ష ఇరవై వేల రూపాయలు బాకీ ఉన్నారు, అదన్నీ ఇచ్చారని చెప్పి సందర్భంగా మీ అందరం కూడా అడుగుతున్నాం. అలాగే చాలా చెప్పారు, ప్రతి నియోజకవర్గంలో వృద్ధాశ్రమాలు ఏర్పాటు చేస్తున్నారు, ఎక్కడ నర్సీపట్నంలో లేవు. పేద పిల్లలకు కేజీ నుంచి పీజీ వరకు కూడా ఉచిత గౌరవ ముఖ్యమంత్రి గారు. అందుకని ఇవన్నీ కూడా ఈ నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా ప్రతి ఇంటి కూడా చెప్పాలనే ఉద్దేశం మీద ఈ రోజు మరి జగ్గంపేట పి జగ్గంపేట నుంచి ఈ కార్యక్రమం శ్రీకారం చుట్టడం జరిగింది. మేము ఈ రోజు తిరిగిన తర్వాత మా పార్టీ నాయకులందరూ కూడా ప్రతి ఇంటి కూడా వెళ్ళి ప్రతి ఇంటి దగ్గర వాళ్ళు చేసిన కార్యక్రమాలు రెండు వేల పద్నాలుగులో చేసిన కార్యక్రమాలు, రెండు వేల పంతొమ్మిదిలో చేసిన కార్యక్రమాలు కూడా ప్రతి ఒక్కరు కూడా చెప్పి చెప్తారు. ఏదైనా కూడా ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ గారి నాయకత్వాన్ని కోరుకుంటారు. ఎందుకంటే ఈ రోజు పార్టీలు చూడకుండా చూస్తున్నాం. మొన్ననే ఆ మధ్య గడప గడపగా మన ప్రభుత్వం కార్యక్రమంకి వెళ్ళినప్పుడు ఎంతో మంది మరి కలిసినప్పుడు మహిళలందరినీ కలిసినప్పుడు నూటికి నూరు శాతం మహిళలందరూ కూడా జగన్మోహన్ గారి నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. ఎందుకంటే వారు పార్టీలు చూడకుండా గతంలో తెలుగుదేశం పార్టీకి ఓటేసినప్పుడు కూడా అది అది కూడా పక్కన పెట్టి ఈ రోజు జగన్మోహన్ గారు మాకు పథకాలు ఇస్తారని చెప్పి మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున చెప్తారు. అందుకనే రేపు రాబోయే రోజు ఎన్నికల్లో, రేపు జరగబోయే వచ్చే నెల ఎన్నికల్లో నూటికి నూరు శాతం మహిళలందరూ కూడా జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. దాంతోపాటు మహిళలతో పాటు మగవాళ్ళందరూ కూడా మా పార్టీ నాయకులు, యూత్ అందరూ కూడా కష్టపడి పనిచేసి మరి రేపు జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకోవడానికి మేము అందరూ సిద్ధంగా ఉందని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ జై జగన్. జగన్మోహన్ గారి నాయకత్వం.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.